మరోవైపు విశాఖ నగరంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాల్లోని ఎటువంటి ప్రమాదం జరగకూడదని చెప్పి ముందస్తు చర్యల్లో భాగంగా ఇప్పటికే సందర్శనీయ స్థలాలను కొన్నింటిని మూసివేయడం జరిగింది. అందులో ముఖ్యంగా కైలాసగిరి. ఇప్పుడు మనం కైలాసగిరి ప్రాంతం వద్ద ఉన్నాం. మనం చూస్తాం నిత్యం పర్యాటకులు, సందర్శకులు వాహనాలతో రద్దీగా ఉండే ఈ మార్గం పూర్తిగా కూడా నిర్మానుష్యంగా మారింది. పూర్తిగా ఈ రోజు రేపు కూడా 2 రోజుల పాటు ఈ కైలాసగిరి ప్రాంతాన్ని పూర్తిగా కూడా మూసివేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లోపలికి ఎటువంటి వాహనాలు రాకుండా పూర్తిగా బారికేడ్లన్నీ వేసేసి పూర్తిగా ఆపే వాహనాలన్నీ కూడా ఎక్కడెక్కడ నిలిపివేయడం కూడా జరిగింది. ఇప్పుడు మనం చూడొచ్చు ఆ విజువల్స్. కైలాసగిరి ఎంట్రన్స్ అంటే కైలాసగిరి కొండ కింద ఎంట్రన్స్ దగ్గర మనం ఉన్నాము. పైకి ఎటువంటి వాహనాలు కూడా పర్యాటకులు కూడా ఎవరు కూడా వెళ్ళకుండా ఉండేందుకని చెప్పి నిర్ణయం తీసుకుని బారికేడ్లు వేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి 2 రోజుల పాటు ఇక్కడ మూసివేయాలని చెప్పి ఆదేశాలు రావడం జరిగింది. VMRDA chairman Pranav Gopal ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే ఇటు ఈ సందర్శనీయ స్థలాలు, పార్కులు ఏవైతే ఉడా పార్కు, ఈ కైలాసగిరి పార్కు, ఇంకా అదేవిధంగా కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు ఉన్నాయి, అవన్నీ కూడా పూర్తిగా కూడా మూసివేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా బీచ్లు, ఎందుకంటే ఈ సివియర్ సైక్లోన్ కారణంగా బీచ్ అలలు చాలా పెద్ద ఎత్తున ఎగిసిపడుతున్నాయి. చాలా మటుకు కొంచెం ముందుకు కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మీటర్ నుంచి మీటర్న్నర ఎత్తున అలలు ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. కనుక పర్యాటకులు ఎవరైనా వస్తే ముందు బీచ్లోని చక్కగా ఆహ్లాదంగా గడిపేందుకు స్నానం చేయడం కానీ సాహసం చేస్తారు. కనుక ఇటువంటి ఏం చర్యలు ఉండకుండా ఉండాలని చెప్పి ముందస్తులో చర్యల్లో భాగంగానే బీచ్లు కూడా మూసివేయడం జరిగింది. రుషికొండ బీచ్, సాగర్ నగర్, రామకృష్ణ బీచ్, ఏ బీచ్ల్లో కూడా సందర్శకులు కానీ పర్యాటకులు ఎవరు కూడా వెళ్ళేందుకు అనుమతించడం లేదు.